జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాదిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ముందుగా 2025లో ధనుస్సు రాశి కలిగిన వారి యొక్క రాశి ఫలితాలు, ఈ రాశి ఫలితాలలో స్త్రీ పురుషులకి ఈ సంవత్సర కాలం అంతా ఏ విధంగా ఉంటుందని దాని గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాము. ఈ నూతన సంవత్సరంలో ధనుస్సు రాశి కలిగినటువంటి జాతకులకి మీ మనసులో ఉన్న కోరికలు తీరి అన్ని విధాలుగా ఆయురారోగ్యాలతో బాగుండాలని కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాము. మూలా నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, తర్వాత పూర్వాషాఢ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు కలిగిన వారు, ఉత్తరాషాఢ 1వ పాదం కలిగినటువంటి వారు మనకి ధనుస్సు రాశి కలిగిన వారిగా మనం గుర్తిస్తాము. ఈ సంవత్సరంలో ఆదాయం 5 భాగాలు, ఖర్చు 5 భాగాలు, సుఖపడేటటువంటి మనశ్శాంతిగా జీవించే జీవన శైలి ఒక భాగం ఉంటే, అవమానాలు, ఆందోళనలు, బాధలు 5 భాగాలుగా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఆదాయము, అవమానము, తర్వాత ఖర్చు సరిసమానాలుగా ఉంటే కేవలము సుఖ సంతోషాలతో జరిచేటటువంటి జీవన విధానం మాత్రం ఒక భాగంగానే ఉంది. కాబట్టి వీటిని బట్టి మీకు నేను తెలియపరిచే కొన్ని విశ్లేషణలు, కొన్ని వివరాలని మీరు చివరి వరకు చూడండి. ముందస్తుగా ఈ సంవత్సర కాలం అంతా కూడా సంపాదించేటటువంటి డబ్బుకి, ఖర్చు పెట్టేటటువంటి దానికి ఎక్కడా కూడా ఇందులో ఉన్నట్టుగా మీకు సరి సమానంగా ఉన్నప్పటికీ కొన్ని శుభప్రదమైన అంశాలు జరిగేటటువంటి విషయాలు కొన్నిట్లో ఉన్నాయి. అవి ఏమిటో ఈ మధ్యలో చెప్తాను. అయితే మీకు రావాల్సినటువంటి రూపాయి చేతికి వస్తుంది, కానీ మీకు ఎవరైతే చేతికి ఇవ్వాల్సిన వాళ్ళు ఇస్తారో అది ఎంత వేగంగా వస్తుందో అంత వేగంగా మీరు ఎక్కడైనా కట్టాల్సిందంటే కట్టేయటము, ఏదైనా ఒక రూపాయిని కష్టపడి సంపాదించి నిలకడ చేశారంటే ఆ రూపాయి ఏదో ఒక విధంగా ఖర్చు అవటము. ఈ రోజు 10 రూపాయలు తెచ్చి ఇంట్లో దాచిపెట్టాము, బీరువాలో పెట్టాము అనే సంతోషం ఒక 5-6 రోజులు పడక ముందే ఆ డబ్బు చేతులు పెట్టి బయటికి వెళ్ళిపోవటము, వచ్చిన డబ్బు ఏదో ఒక రకమైన ఖర్చులు, ఊహించని ఖర్చులు, ఇవాళ ఈ ఖర్చులు జరుగుతాయని మన మనసులో కూడా అనుకోనివి అన్ఎక్స్పెక్టెడ్గా రావటము, అన్ఎక్స్పెక్టెడ్గా పడటము. ఒకవేళ ఒక 10,000 ఉన్నాయనుకో సపోజ్ ఒక వ్యక్తి దగ్గర, ఆ 10,000 దాచుకోవటమే చాలా గణార్హం. కానీ తనకి అన్ఎక్స్పెక్టెడ్గా ఇంట్లో ఉన్న ఏదైనా మోటార్ వాహనం ఖరాబ్ అవటము, లేకపోతే ఇంట్లో పిల్లలకి ఏదైనా అనారోగ్య పరిస్థితి ఏర్పడటము, లేదంటే ఆ టైంకి ఏదైనా చుట్టాల పక్కన రావటము, ఏదో అనవసరంగా పనికి వచ్చేటటువంటి అంశం కాకుండా పనికిరాని అంశం మీద దాచుకున్న 10 రూపాయలు ఖర్చు పెట్టేటటువంటి ప్రక్రియలు ఈ రాశి కలిగిన స్త్రీలకి, పురుషులకి, ఉన్నవాడికి, లేనివాడికి, పేదవాడికి అందరికీ వర్తించేటటువంటి ప్రమాదము ఈ సంకల్పంలో మాత్రము ఈ రాశి కలిగిన వారు జరుగుతుందని చెప్పొచ్చు. ఈ సంవత్సరం అంతా కూడా రాహు బలం అనేది ఈ రాశి కలిగిన వారికి ఎక్కువగా ఉండటం చేత రాజకీయ నాయకుల్లో మాత్రం చాలా శుభయోగము, శుభప్రదము, శుభకరమైనటువంటి అంశాలలో మంచి రాణింపులు, గుర్తింపులు జరిగేటువంటి యోగం మాత్రం చాలా ఉంది. అలాగే ఆర్థిక పరంగా కొన్ని రుణాలు కట్టే పనులు, అప్పులు తీర్చేవి, గతం నుంచి చాలా కాలంగా రుణగ్రస్తుడు అయి ఉండి రుణగ్రహాల చేత పీడించబడుతూ రుణమే ఒక కుష్టి వ్యాధితో సమానంగా వేదన పడుతూ ఆ జబ్బుల నుంచి బయటపడకుండా ఏదైతే బాధపడుతున్నటువంటి ఆందోళనలు ఉన్నాయో అవి ఈ సమయకాలంలో కొంతమేరగా మీరు అన్ఎక్స్పెక్టెడ్ అయినటువంటి ధనము చేతికి రావటం వలన, అంటే ఎప్పటి నుంచో మీకు రావాల్సిన ఆగి ఉండి అది చేతికి అందటము, ఊహించని విధంగా కొన్ని లాభాలు మీ చేతికి అందటము, పెద్దవాళ్ళ నుంచి పూర్వీకుల నుంచి ఏదైనా పెండింగ్లో ఉన్నటువంటి ధనము మీ చేతికి అందటము, ఈ తరహా పనుల వల్ల మీ చేతికి అందాల్సిన ద్రవ్యము అందటం, ధనము అందటం వల్ల కొంతవరకు మీరు రుణ బాధల నుంచి బయటపడతారు. కానీ దాచుకునేటటువంటి ప్రక్రియ మాత్రం పెద్దగా ఉండదు. అలాగే ఖర్చులో కూడా కాస్త ఆచితూచి ఆలోచించి ఖర్చు పెట్టే ప్రయత్నం చేసుకోవాలి. అనవసరమైనటువంటి ఖర్చులకి ముందుకు పోకూడదు. ఎందుకంటే ఒక్కొక్క టైంలో మీ దగ్గర 10 రూపాయలు ఉంటాయి, కానీ అవి ఉన్నాయి కదా అని మీరు ఖర్చుకి వెళ్తే తర్వాత 20 రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితికి వస్తుంది. అప్పుడు మీరు మళ్ళా ఇంకొక రుణం చేసి ఉన్నాయి ఎందుకు పోగొట్టుకున్నా తెలియక కొత్తగా రుణం చేసి సమస్యలు పడే పరిస్థితులు రావచ్చు. దానివల్ల ఖర్చుకు వెళ్ళేటువంటి ప్రయత్నం ఇంచుమించు చాలా జాగ్రత్తగా పఠించడం అవసరము. ఇక ఈ సంవత్సర కాలం అంతా కూడా మీకు రాజ్యపూజ్యం అనేది అంటే సుఖపడేటటువంటి యోగం తక్కువ. ఇంట్లో పరిస్థితుల వలన, కుటుంబం వలన, పిల్లల వలన, పిల్లల చదువుల వలన, భార్య వలన, భార్య భర్త వలన, ఇంట్లో ఉన్న అన్నదమ్ములు, ఆత్మ బంధువులు, మిత్రులు, శత్రువుల వలన, ఉద్యోగం వల్ల, ఉపాధి వలన, వ్యాపారం వలన, ఇలా ఏదో ఒక రకమైనటువంటి పరిస్థితుల వలన మీకు భూమి సూర్యుడు చుట్టూ గుండ్రంగా తిరుగుతున్నట్టుగా మీ సమస్యల చుట్టూ మీరు గుండ్రంగా తిరుగుతూ కాస్త సమయం బిజీ బిజీగా నడుస్తూ తీరిక ఉండదు. చూస్తానికి మాత్రం అలాగని పెద్దగా సంపాదించేది ఉండదు. కానీ మనుషులు మాత్రం ఏదో బిజీగా ఉండటం, ఒక పని గంటలు అవ్వాల్సిన పని దాని గురించి ఒక 2 రోజులు 3 రోజులు తిరగటము, ఏదైనా పని టక్కున అయ్యేది కూడా అవ్వకోకుండా పెండింగ్లు పడతాం, పోస్ట్ పోన్లు అవ్వటము, ఇలా మీకు కొన్ని ప్రయత్నాలు సకాలంలో జరగకపోవటం వలన శ్రమ ఎక్కువగా పెరగటము, ఒక పని మీద 10 రకాలుగా బాధపడటము, టయానికి అనుకున్న పనులు జరగకపోవటము, కొద్దిగా నిర్లక్ష్యంగా మీకు కొంచెం వ్యవహరించటం వలన సమయం విశ్రాంతి తీసుకునేవి, సుఖపడేది, రాజ్యపూజ్య యోగం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇక అవమానాన్ని విషయానికి వస్తే మాత్రము ముఖ్యంగా మీకు బంధువు మిత్రులలో అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా, మీరు నమ్మినటువంటి వారు మీకు లేనిపోయినటువంటి సమస్యలు తెచ్చి నెత్తిన పెట్టే పరిస్థితులు అధికము.
తర్వాత మంచికి పోయినా మీకు చెడు రావటము, ఎవరైనా నమ్మి షూరిటీల హామీలకు వెళ్ళినా వాళ్ళు మీ నెత్తిన చేయి పెట్టి చటగోపురం పెట్టి మిమ్మల్ని ఆరతిచ్చి బయటికి పంపించటము, లేదు మీ వ్యక్తిగత పర్సనల్ జీవితంలో స్త్రీ వలన కానీ పురుషుల వలన పురుషులు స్త్రీలు కానీ ఇలా కొన్ని అవమానాలు, ఇబ్బందులు, వ్యతిరేకాలు పడే ప్రమాదం ఉంది. భార్యాభర్తలో కూడా నాలుగు గోడల మధ్య సంసారానికి సంబంధించిన జీవిత సంబంధించిన విషయాలు కూడా బయటపడే ప్రమాదాలు ఉన్నాయి. పిల్లల వలన కూడా పెద్దలు ఏర్పరచుకున్న పరువు ప్రతిష్టలు కూడా అవి ఊరకనే మనం ఏదైతే నీళ్ళలో కలిపేసినట్టుగా ఆ రకంగా మీ కుటుంబంలో పిల్లల వలనైనా జరగవచ్చు. కాబట్టి ఏ కోణంలో అయినా ఈ రాశి కలిగిన వారికి ఇంట్లో వాళ్ళ వల్లైనా, వ్యక్తిగత జీవితాల వలనైనా, తమ సహచరుల వల్లైనా ఎలాగైనా కూడా సమస్యలు ఎదురవచ్చు. కాబట్టి తద్వారా మీరు వీలైనంత వరకు జాగ్రత్తగా పిల్లలకి చెప్పుకునే భయం పిల్లలకి చెప్పుకోవాలి. కుటుంబంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి అబ్జర్వేషన్ చేస్తుండాలి. తర్వాత భార్య విషయంలో అనవైనటువంటి అనివార్య కారణాలకు గొడవలకు వెళ్ళకూడదు. తర్వాత ఇంకొక ముఖ్యమైన అంశం ఏమిటంటే ఎక్కడా కూడా ఎదుటివారిని నమ్మి మీరు వెర్రి వాళ్ళయ్యే పనులు మాత్రం చేసుకోకుండా అన్నిటికీ జాగ్రత్తగా ఆలోచించే నిర్ణయాలు తీసుకుని వెళ్ళటం చాలా మంచిది. ఇక కుటుంబంలో నూతన గృహ మార్పులు అంటే ఇల్లు మారేటటువంటి అంశాలు, లేదంటే కొన్ని స్థలం, పొలం, భూమి ఇలాంటివి కొనుగోలు చేసేటటువంటి పరిస్థితులు, ఇల్లు నిర్మాణం చేసే పనులు కానీ, ఒక మనిషికి ఒక గూడు గుడ్డ ఎలాగైతే నిలబరుచుకోవాలని ఎంతో కాలంగా అనుకుంటున్న వారు ఉన్నారో వారికి ఈ సమయకాలంలో వారు గూడు గుడ్డను నెరవేర్చుకునే అవకాశాలు మాత్రం తప్పకుండా జరుగుతాయి. కుటుంబ విషయాలైనటువంటి వివాహాలు, పెళ్ళిళ్ళు, శుభ కార్యక్రమాలు, బంధుమిత్రులు, ప్రయాణాలు ఇవన్నీ కూడా అన్ఎక్స్పెక్టెడ్గా కుదరటము, అన్ఎక్స్పెక్టెడ్గా జరగటం జరుగుతుంది. ఉద్యోగం కోసము కొంతమంది యువతి యువకులలో పడేటటువంటి బాధలు ఈ సంవత్సర కాలంలో వాళ్ళకి న్యాయం జరగటము, పర్మనెంట్ ఉద్యోగాలు కానీ వాళ్ళ స్థాయికి మించి అర్హత మించి ఉద్యోగాలు లేక బాధపడుతున్న వారికి ఈ సమయకాలంలో వాళ్ళ అర్హత తగ్గ ఉద్యోగాలు రావటము, ఉద్యోగాలు ట్రాన్స్ఫర్లు, బదిలీలు, ప్రమోషన్లు కూడా ఎదురవటము జరుగుతాయి. అలాగే వ్యాపారంలో కూడా కొంతమంది పెట్టుబడులు చాలా దివ్యంగా ఈ సమయకాలంలో పెడతారు. వ్యాపారంలో కూడా ఒక మంచి లాభసాటికమైనటువంటి స్థితిగతులు కూడా అందుకుంటారు. వ్యాపార పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సంవత్సర కాలం అంతా కూడా మీకు కష్టపడినంత ఫలితాన్ని మీరు ఎక్స్పెక్ట్ చేసిన ఆనందాలు చూపించకపోవచ్చు, కానీ అలాగనే మైనస్లో పడే ప్రమాదం మాత్రం లేదు. అధిగమించిన లాభాలు లేకపోయినా నష్టాలు పడే యోగం లేదు. కానీ మీరు చేసేటటువంటి ప్రయత్నం అంతా కూడా మనుగడకి ముందుకి చాలా చక్కగా ఉంటుందని మాత్రం చెప్పవచ్చు. దీర్ఘకాలిక రోగాలు, గత కొంతకాలం ఏదైతే అనారోగ్య సమస్యతో బాధపడుతున్నటువంటి వారు ఉన్నారో కొంత మంచి మంచి మెరుగైన ఫలితాలు పొందటం, ఆరోగ్యం కుదుట పడటం. ఇంతకు ముందు కొంతమంది చూసినప్పుడు మీకు ఆరోగ్యం బాగాలేదు, ఇలా బక్కగా అయిపోయారు, అనారోగ్యంగా ఉన్నారు, ఏమిటి ఏంది ఇట్లా అయిపోయారు అన్న వాళ్ళు కూడా ఈ సమయకాలం ముందు కాస్త మళ్ళీ మీరు తిరిగి పికప్ అయ్యారు, మంచిగా బాగున్నారు ఇప్పుడు అనేటటువంటి పరిస్థితి కూడా రాగలుగుతుంది. ఈ రాశి కలిగినటువంటి స్త్రీలు పురుషులలో మాత్రము చెడు అలవాట్లు, చెడు స్నేహాలు అన్నిటికంటే తొందరపాటుకి ఎదుటివారికి నమ్మేటటువంటి ఉన్న అలవాటు ఏదైతుందో అది చెడు వ్యసనం కన్నా చాలా ప్రమాదకరమైంది. కాబట్టి అటువంటి అలవాట్లకి చాలా దూరంగా ఉండటం మంచిది. ఈ వాహన ప్రమాదాలు మాత్రం కాస్త అధికంగా ఉన్నాయి, అందులో జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా ఈ నవంబర్ అంటే ఏదైతే 2025 నవంబర్ మాసం వరకు కూడా మీరు ముఖ్యంగా ఎటువంటి పరిస్థితుల్లో కానీ షూరిటీలు హామీలు పడటం మాత్రం అంత మంచిది కాదు. ఇక దైవ కార్యక్రమాలు, దేవుడి యాత్రలు ఉంటే పూర్తి చేసి రండి, చాలా మంచిది. నెక్స్ట్ కొన్ని దాన ధర్మాలు, అన్నదానాలు జరిపించండి, చాలా మంచి మంచి పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా మారతాయి. ఇక మీ వ్యక్తిగత జీవితంలో నూతన సంవత్సరం అంత మంచి జరగాలని భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.